Hello sir, this is Chandu, anchor from Filmy Looks. So first of all, అంటే ఈ మధ్యన వస్తున్న పెద్ద సినిమాలు కానీ చిన్న సినిమాలు కానీ, సో థియేటర్లో రిలీజ్ అయిన 2 మంత్స్ లోపే ఓటీటీకి వచ్చేస్తూ ఉంటాయి. బట్ రజాకర్ ఎందుకు ఇంత లేట్ అయింది? రేపు మార్చ్ వస్తే వన్ ఇయర్ అవుతుంది అటు ఇటుగా. సో అంటే ఓటీటీకి తీసుకోవటంలో ఏమన్నా ఇబ్బంది పడ్డారా? తీసుకోవటంలో ఎవరైనా ఆలోచించారా? ఇలాంటి సినిమాని మేము తీసుకోవచ్చా, తీసుకోకూడదా, ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఫేస్ చేశారా ఈ గ్యాప్లో?
లేదు లేదు, తీసుకోవాలి తీసుకోవద్దని కాదు. ఇంతకుముందు చెప్పాను నేను మాట్లాడుతూ, సినిమా మేము మార్చి 15th తెలుగులో రిలీజ్ చేసిన తర్వాత 1 మంత్ గ్యాప్ తర్వాత హిందీలో రిలీజ్ అయింది, మేలో రిలీజ్ అయింది. సో అక్కడ 2 మంత్స్ పోయింది, అక్కడ ఏప్రిల్లో రిలీజ్ అయింది. అదైన తర్వాత ఏం జరిగిందంటే అక్కడ మేము ఒక సంస్థకి థియేటర్స్కి విషయంలో సిగ్నేచర్ చేసే దగ్గర 6 మంత్స్ వాళ్ళకే రాయాల్సి వచ్చింది, సంతకం పెట్టాల్సి వచ్చింది అక్కడ థియేటర్స్ కోసం, మాకు మంచి థియేటర్స్ కావాలని. సో అక్కడ 6 మంత్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత సెప్టెంబర్ 17కి రీ రిలీజ్ చేద్దామని మళ్ళీ ఆలోచన వచ్చింది. చేద్దామని ఆలోచన వచ్చి మళ్ళీ ఒకసారి అనుకొని అప్పటికి 7-8 మంత్స్ అవుతుంది కదా, ఎందుకు ఇప్పుడే, నేను ఒక 1 ఇయర్ ఆగితే బాగుంటుందని ఎవరో సలహా ఇస్తే అక్కడ ఆగిపోయాం. ఆ తర్వాత అవార్డ్స్కి అప్లై చేద్దాం, అవార్డ్స్ బాగా రిసీవ్ చేసుకుంటుంది అవార్డ్స్ కమిటీ అని దానికి కొంచెం ఆగాం. ఈ విధంగా ఇప్పుడు చాలా అవార్డ్స్ చెప్పాను ఇంతకుముందు, ఒక 18 ఫెస్టివల్స్కి అప్లై చేస్తే 15 దాకా అవార్డ్స్ సెలెక్ట్ అయింది. అట్లా ఆలోచిస్తూ ఆలోచిస్తూ లేట్ అయిపోయింది. కానీ డే 1 నుంచి మాకు ఆహా తోడుగా ఉంది, ఆహా సపోర్ట్గా ఉంది, ఆహా ఎనీ టైం రెడీగా ఉంది. మేమే ఈ కారణాల వల్ల లేట్ చేసాం.